నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. సీనియర్ హీరోలలో అత్యధిక రీమేక్ సినిమాల్లో నటించిన నటుడు victory venkatesh. కానీ మాతృ సినిమాల కంటే venkatesh చేసే రీమేక్ సినిమాలే చూసేందుకు ఎంతో బాగుంటాయి. అయితే రీమేక్ సినిమా అంటే అంత తేలికైన విషయం కాదు, కత్తి మీద సాము లాంటిది. ఒక హీరో నటనని చూసిన తర్వాత ఆ హీరో నటనని మర్చిపోయే విధంగా చేస్తేనే రీమేక్ సినిమాలు సూపర్ హిట్ అవుతాయి. అంత అద్భుతంగా నటించేవాడు కాబట్టే venkatesh రీమేక్ చిత్రాలు సూపర్ హిట్ అయ్యేవి. ఇక venkatesh సినిమాలు కూడా ఇతర భాషల్లో రీమేక్ అయ్యాయి, కానీ అవి ఆశించిన రేంజ్లో అయితే సక్సెస్ కాలేకపోయాయి. కారణం venkatesh నటనని మ్యాచ్ చేయలేకపోవడమే. అయితే venkatesh comedianali హీరోగా నటించిన ఒక సినిమాని రీమేక్ చేసి భారీ డిజాస్టర్ ఫ్లాప్ని అందుకున్నాడు అనే విషయం మీకు ఎవరికైనా తెలుసా? అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అప్పట్లో comedianali ఎస్వి కృష్ణారెడ్డి కాంబినేషన్లో తెరకెక్కిన yamaleela అనే చిత్రం ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఈ సినిమా ఎప్పుడు టీవీలో ప్రసారమైన టీఆర్పీ రేటింగ్స్ అదిరిపోతాయి. అలాంటి బ్లాక్ బస్టర్ చిత్రాన్ని venkatesh హిందీలో రీమేక్ చేశాడు. taqdeerwala పేరుతో విడుదలైన ఈ సినిమా అప్పట్లో ఘోరమైన డిజాస్టర్గా ఫ్లాప్ని ఇచ్చింది. తెలుగులో క్రియేట్ చేసిన మ్యాజిక్ని రీక్రియేట్ చేయలేకపోయాడు. అలా venkatesh కెరియర్లో ఈ చిత్రం ఒక బ్లాక్ మార్క్గా మిగిలిపోయింది. ఇక ఈ సినిమా యూట్యూబ్లోని సురేష్ ప్రొడక్షన్స్ ఛానల్లో అందుబాటులో ఉంది. ఎవరైనా చూడాలి అనుకుంటే చూడండి. ఇక ఇదిలా ఉండగా ప్రస్తుతం venkatesh anilravipudi దర్శకత్వంలో sankranthikivastunnam అనే చిత్రంలో హీరోగా నటిస్తున్నాడు. ఇందులో మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్లుగా నటిస్తుండగా దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. శరవేగంగా షూటింగ్ కార్యక్రమాలను జరుపుకుంటున్న ఈ చిత్రం వచ్చే ఏడాది జనవరి 14వ తేదీన సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. venkatesh f2, F3 వంటి సూపర్ హిట్ సినిమాలు తీసిన anilravipudi మళ్ళీ ఆయనతో మూడవసారి చేస్తున్న సినిమా కావడంతో ఈ చిత్రం అంచనాలు భారీగా ఉన్నాయి. ఇక బిజినెస్ కూడా బాగానే జరిగింది. ఈ చిత్రంలో venkatesh చాలా కాలం తర్వాత సోలో హీరోగా ఒక భారీ బ్లాక్ బస్టర్ హిట్ని కొట్టబోతున్నాడని మేకర్స్ బలంగా నమ్ముతున్నారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.